అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకు ముందుగా నమస్కారం. మేము ఈరోజు ధర్నా కార్యక్రమానికి ముఖ్య కారణము ప్రభుత్వము యాజమాన్యం మొండి వైఖరే కారణము. మేము పలు దఫాలుగా గత ప్రభుత్వం నుంచి ఈ ప్రభుత్వంతో కూడా, ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నర అయిన తర్వాత కూడా వీళ్ళతో చర్చలు జరిపినా కూడా దగ్గర 45, 46 సార్లు చర్చలు జరిపాము. వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు మినిట్స్ ఇస్తున్నారు, కానీ ఆ మినిట్స్కు సంబంధించిన ఆర్డర్స్ బయటికి రావడం లేదు. దానికోసము ఇప్పుడు మా ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ అంతా రోడ్డుకు వచ్చారు. రోడ్డుకొచ్చి మా బాధను వెలిబుచ్చుతున్నారు. ఇది ఖచ్చితంగా దయచేసి అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే కాంట్రాక్ట్ కార్మికులు 25 ఏండ్ల నుంచి 30 ఏండ్ల వరకు ఇప్పటికి చాలీ చాలని జీతంతో బతుకుతున్నారు. వాళ్ళకు ఖచ్చితంగా డైరెక్ట్ పేమెంట్ కానీ రెగ్యులర్ చేయడం కానీ కావాలి. అలాగే ఈపీఎఫ్, జీపీఎఫ్ గవర్నమెంట్ పాటుగా మాకు కూడా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. అలాగే రెగ్యులర్ పోస్టులు రెగ్యులర్ చేయాల్సిందిగా కూడా కోరుతున్నాము. అలాగే జేఎల్ఎం గ్రేడ్ 2లకు.